మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, ప్రస్తుతం ఒక టాపిక్ అయితే రచ్చరచ్చ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వేణుస్వామి వర్సెస్ జర్నలిస్ట్ మూర్తి గారు. వేణుస్వామి ఎలాంటి పూజలు చేస్తారు? ఆయన వామాచార పూజలు చేస్తారు, నాన్ వెజ్తో చేస్తారు, నగ్న పూజలు చేస్తారు అని చెప్పి సో కొన్ని ప్రత్యేక కథనాలు జర్నలిస్ట్ మూర్తి గారు ప్రసారం చేయటం, దాని మీద ఆయన కౌంటర్గా కొన్ని వీడియోలు చేయటం, వేణుస్వామి దంపతులు అంటే 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పి వేరే వాళ్ళ చేత చెప్పించే ప్రయత్నం చేశారని చెప్పి ఒక అలిగేషన్ కూడా చేశారు. దీని మీద స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మూర్తి. ఈ విషయం కూడా మనకు తెలుసు. అయితే ఫస్ట్ నుంచి వద్దాం మనం. వేణుస్వామి ఎలాంటి పూజలు చేసేవాళ్ళు, ఆయన పద్ధతులు ఏంటో ఒక్కసారి ఒక వీడియో చూపిస్తాను మేడం, దాని మీద మనం స్టార్ట్ చేద్దాం.
హోమం చేస్తే చికెన్ కర్రీ ఉంటది, మటన్ కర్రీ ఉంటది, ఫిష్ ఫ్రై ఉంటది, పూరి ఉంటది, ఉడకబెట్టిన గుడ్డు ఉంటది. వీటితో నేను పూజ చేస్తాను. రెండవది ఉచ్చిష్ట చాండాలని. ఉచ్చిష్టం అంటే ఎంగిలి, చండాలని అంటే తెలంగాణ స్లాంగ్ లో మాట్లాడుకుంటే ఏమరా ఎంగిలి మంగళం చేస్తున్నావు అంటారు. సో మాకు అది ఎంత చండాలం చేస్తే మాకు అంత హ్యాపీ, అమ్మవారు అంత హ్యాపీ ఫీల్ అవుతుంది. మేము హోమం చేసుకుంటూ ఈ చేతితో నెయ్యి వేసుకుంటూ హోమగుండంలో ఈ చేతితోని మేము నాన్ వెజ్ తింటాం, ఈ చేతితో మేము మందు అవుతాం. అయ్యగారు ముందర ఒక ఫుల్ బాటిల్ ఉంటది, బట్ తాగడానికి ఒక వెండి పాత్ర ఉంటది. సో ఈ లిక్కర్ బాటిల్ దాంట్లో పోసుకొని ఆయన మందు తాగుతూ హోమం చేస్తా ఉంటాడు. ప్లస్ అదే మందును హోమంలో వేస్తా ఉంటాడు. అమ్మవారి దగ్గర నుండి తొందరగా రిజల్ట్ రావాలి అంటే మనం పెద్ద ఎత్తున మన ఆశలు ఉన్నప్పుడు ఈ పూజలు చేయడం ద్వారా మనం సక్సెస్ రేట్ అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణ ఒక మినిస్టర్ కావాలి అంటే కామాఖ్యకు రాజశ్యామల, బగాళముఖి, తారా, చిన్నమస 4 పూజలు ఉంటాయి. రాజశ్యామల అంటే డబ్బు ఇస్తుంది, పొజిషన్ ఇస్తుంది. బగాళముఖి ఒక మనిషికి సంబంధించినటువంటి శత్రువులను నిర్వీర్యం చేస్తుంది. అంటే ఓన్లీ ఒకే ఒక గుమ్మడికాయ తోటి నేను చేసిన పూజ కంప్లీట్ చేసి నా శత్రువు వీడు అనుకొని నేను టార్గెట్ చేసి గుమ్మడికాయ కొడితే వికెట్ ఎగిరిపోయి ఆస్ట్రేలియాలో పడ్డది. నేను హోమం చేస్తే వామాచారంలో హోమం చేస్తే చికెన్ కర్రీ.
అదే మేడం, నేను వామాచారంలో హోమం చేస్తే ఎట్లుంటుందో చాలా క్లియర్గా చెప్పారు ఆయన. ఎంత ఒక మధ్యలో ఒక మాట అన్నారు, మేము ఎంత చండాలం చేస్తే అమ్మవారికి అంత ఇష్టం అంట. అలాంటి పూజలే మేము చేస్తాం, మందు కొడతాం, ఫుల్ బాటిల్స్ పెట్టుకుంటాం, నాన్ వెజ్ విపరీతంగా ఉంటుంది. ఎలా చూస్తారు మేడం? ఇంకా నగ్న పూజలు కూడా ఉన్నాయి.
సార్, ఈ వామాచార పూజలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఏ కోరికలు ఉండకూడదు. వాళ్ళు దక్షిణాది అటు సైడ్ కాశీ, ఉజ్జయిని, కామాఖ్య ఆ పరిసర ప్రాంతాల్లో అఘోరాలో లేకపోతే పూర్తిగా సన్యాసులో వారు మాత్రమే చేయదగిన పూజలు. ఇది భార్యతో ఉంటూ విలాసాలు అనుభవిస్తూ కార్లలో తిరుగుతూ బంగారాలు ధరిస్తూ అన్ని రకాల ఫెసిలిటీస్ తో హబ్బులు నడిపే వాళ్ళు లేకపోతే బార్లు మెయింటైన్ చేసే వాళ్ళు ఈ వామాచారము అసలు చేయకూడదు. అది చేసే పద్ధతి అతను చెప్పిన విధానం కాదండి. చికెను, మటను, మాంసం అన్ని పెట్టి ఒక చేత్తో నెయ్యిని ఒక చేత్తో మందుని అసలు యజ్ఞంలో వేయడం అనేది రాక్షసులు దేవతలు యజ్ఞం చేస్తుంటే పైనుంచి పోసేదే ఈ మద్యం, విసిరేది మందులు, ఈ మద్యం లేకపోతే మాంసాహారాలు. సో ఎంత గొప్పది వామాచారము అంటే అప్పట్లో నరకాసురుడు కూడా ఆ వామాచారం చేసేవాడట. అంత గొప్పగా చేయడం వల్ల శ్రీకృష్ణుడికే వధించడం వల్ల కాలేదట. అంటే అంత కామాఖ్య అమ్మవారి దగ్గర ఆ వామాచారం చేయడం వల్ల అంత గొప్ప శ్రీకృష్ణుడు వల్ల గాక స్త్రీశక్తిని పూజించాడు కాబట్టి స్త్రీశక్తితోనే వధింపబడతాడు అనే శాస్త్రం ఉంది కాబట్టి అప్పుడు సత్యభామ అవతారంతో అతను వధింపబడ్డాడు. ఇతనికి క్షుద్రుడికి రుద్రుడికి వైరుధ్యం వ్యత్యాసం ఉంటుందండి. అసలు వామాచారము అంటే 45 రోజులు స్నానం చేయకుండా ఏ వస్త్రంతో ఉన్నాడో ఆ వస్త్రంతోనే ఉండడం, అశుద్ధ నోట్లో పెట్టుకొని చేసే పూజ, శ్మశాన వాటికలో ఒక రకమైన ఆరాలని ఆస్వాదించగల తత్వ వేద చర్యలు. అంటే మీరు అనుకుంటారు శ్మశానంలో కూర్చున్న వాళ్ళందరూ క్షుద్ర పూజలు అంటారు. క్షుద్ర పూజలు వేరు, రుద్ర పూజలు వేరండి. మనం దేవుడు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి పూజ చేస్తాం, వెంకటేశ్వర స్వామి గుడి అంటూ, లేకపోతే మనం తిరుపతి వెళ్తాం. మరి శివుడు ఎక్కడ ఉంటాడు? శివుడు ఎక్కడ ఉంటాడు అంటే కాశీలో ఉంటాడు. ఆ తర్వాత కొన్ని కొన్ని ప్రత్యేకమైన ఏదైతే తాత్విక విద్యలు నేర్చుకునే ప్రదేశాలు అంటారు, అంటే ఉజ్జయిని గాని కామాఖ్య గాని. సో ఇటువంటి పరిసర ప్రాంతాల్లో ఎస్పెషల్ గా శ్మశానాల్లో విద్య నేర్చుకుంటారు. అదే ఇప్పుడు మనం తెలంగాణలోనో లేకపోతే ఆంధ్రాలో ఉండి శ్మశానాలకు వెళ్తే ఈవిడ ఏమన్నా చేతబడులు చేస్తుందేమో అంటారు. కానీ అక్కడ అలా ఉండదండి. హరిశ్చంద్ర ఘాట్ లో ఎక్కడైతే అక్కడ డెడ్ బాడీలు తగలబడతాయో అక్కడే విద్య నేర్పిస్తారు. అంటే ఒక చనిపోయిన బాడీలోని ఆరా అంటే ఆత్మ అని మీరు అంటారు, విద్య నేర్చుకున్న వాళ్ళు ఆరా అంటారు. ఆ ఆరా బయటకు వచ్చేటప్పుడు ఆరా వెతుకులాడుతుంది. ఇప్పుడు వరకు ఆ బాడీలో ఉన్న ఆరా, ఆ బాడీని మనం తగలపెట్టేసిన ఆరా అలాగే ఉంటుంది. అది ఎటు వెళ్ళాలో అర్థం కానప్పుడు ఒక అతను విద్య నేర్చుకుంటూ కనపడతాడు. అతని ఉద్దేశం రాష్ట్రాన్ని కాపాడడం, దేశాన్ని సుభిక్షంగా ఉంచడం, లేకపోతే కొన్ని కొన్ని మంచి ఇంటెన్షన్స్ ఉంటాయి. అటువంటి వ్యక్తిలో ఆ ఆరా దూరేస్తుంది, అతని బలం రెట్టింపు అయిపోతుంది. అతను ఏదనుకుంటే అది జరిగేంత గొప్ప గుణాలు ఔదార్యాలు అతనికి వచ్చేస్తుంటాయి. కాశీక్షేత్ర పాలకులు ఒకటి వారాహి అమ్మవారు, ఒకటి కాలభైరవుడు. ఈ రెండు ఉపాసకులు ఎవరైతే ఉపాసన చేస్తారో వారికి కడు ధైర్యం కావాలి, కడు ఓర్పు కావాలి, తర్వాత ఎన్నో అవమానాలు దిగమింగగల శక్తి కావాలి, శరీరం మీద కాంక్ష ఉండకూడదు. ఇవన్నీ కూడా ఆయన చెప్పిన వామాచారంలో ఉంటాయండి. అవి ఆయన చేయడానికి తగడు, అది ఓపెన్ సీక్రెట్. మరి ఇకపోతే నగ్న పూజలు అంటాడు, అదేదో యోని పూజలు అంటాడు. కామాఖ్య అమ్మవారి గుడికి వెళ్ళిన వారు భార్య భర్త అక్కడే రూమ్ లో కలిసి తర్వాత గుడికి రావాలట. గుడికి వచ్చి దండం పెట్టుకునేటప్పుడు కూడా భార్యాభర్తల కలయికనే ఊహించుకుంటూ దండం పెట్టుకోవాలట.
అది ఒక శక్తి పీఠాల్లో ఏదైతే అమ్మవారికి సంబంధించి ఒక్కొక్క అంగం ఒక్కొక్క ప్రదేశంలో పడినటువంటి పీఠాలు. ఆది శంకరాచార్యులంతటి వాడే ఏదైతే కంచి కామాక్షి అమ్మవారు కూడా ఒక రుద్ర రూపం దాల్చి ఆవిడని ఆపే శక్తి లేనప్పుడు కూడా శ్రీచక్రం వేసి ఆవిడ శక్తినంతా శ్రీచక్రంలో బంధించిన వ్యక్తి ఆది శంకరాచార్యులు. అదే రకంగా పురుహూతిక అమ్మవారు పిఠాపురంలో అక్కడ, అందుకే అయ్యవారు అమ్మవారు కలిసి ఉంటారు గట్టిగా. ఎందుకంటే అమ్మవారికి విపరీతమైన కోపం వచ్చినప్పుడు ఆమెని శాంతింపజేయగల వ్యక్తి ఆది పురుషుడు, లేకపోతే మనం అనుకుంటున్నట్టు పరమేశ్వరుడు. ఆయన పక్కనుంటేనే ఆవిడ కోపం చల్లారుతుంది, లేకపోతే ఆవిడ శక్తి స్వరూపిణి. ఇద్దరిలో ఎవరెక్కువ అంటే ఆవిడ ఎక్కువ అన్నంత కోపం ఉంటుంది. అందుకే కదా శ్రీకృష్ణుడు చేయలేంది సత్యభామ చేయగలిగింది అంటూ ఆ పార్వతీ పరమేశ్వరులు అంటూ ఆ తల్లినే ముందు పెడతారు. పురుహూతిక అమ్మవారు కూడా శక్తిపీఠం మీరు చూస్తే పిఠాపురంలో లోపలికి ఉంటుంది. మనం ప్రత్యేకించి శ్రీచక్రాన్ని చూడాలంటే కొంచెం దగ్గరకు వెళ్ళి చూడవలసిందే. సో అటువంటి పరిస్థితుల్లో ఆయన చెప్తున్న ఆచారాలు ఇవన్నీ, దక్షిణాదులు ఇవన్నీ ఇక్కడ చెల్లవండి. అదే రకంగా రకుల్ ప్రీత్ గారి గురించి చెప్పాడు ఆయన ఒక పదాన్ని. ఏమంటే రకుల్ ప్రీత్ గారికి సంబంధించి ఆవిడ ఏదైతే పెళ్లి చేసుకోబోతుందో అతను కరెక్ట్ కాదు, అతని జాతకం ప్రకారం చేసుకుంటేనని. అతనే కాంతారా సినిమా తీశారని నేను విన్నాను. అతను కరెక్ట్ కాదు, అతనికి ఇంకొకటి లేదు, అతనికి పవర్స్ లేదు, అతన్ని పెళ్లి చేసుకుంటే మీరు కారాగారాలు అనుభవిస్తారు, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నాడు. గతంలో అతను చెప్పింది ఒకటే, నాకు తెలిసి జగన్ గారు గెలుస్తారు, ఏదో ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి అనుకున్నప్పుడు జరుగుతది, నాలుక మీద మచ్చలు ఉన్నాయిరా వాడు అనుకుంటే జరిగిపోతుందిరా అంటూ ఏదో పెద్దవాళ్ళు అంటారు. నిజంగా ఆయన మంత్ర ఉపాసకులైతే ఆయన కాశీ వదిలి బయటికి రాకూడదు, ఆయన కామాఖ్య అమ్మవారిని వదిలి రాకూడదు, ఇవన్నీ జరగకూడదండి. ఇంకొకటి మూర్తి గారి విషయం, ఇవన్నీ బయటికి చెప్పాడు మూర్తి గారు అంటే ఆయన ఒక శుద్ధ బ్రాహ్మణుడు. అదే రకంగా జర్నలిజం, లా సబ్జెక్టు రెండు కలిపి చదివిన వ్యక్తి. ఈ మధ్య కాలంలో ప్రతినిధి అనుకుంటూ ఒక మూవీ ఏదో తీశారు.
అవును.
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే సార్, ఎప్పుడైతే సంసార బంధనాలు ఉండవో వాళ్ళకి ఏ రకమైన ఆశలు ఉండవు. ఇప్పుడు డబ్బు సంపాదించుకునేది దేనికి? అమ్మాయికి పెళ్లి చేయడానికో, అబ్బాయిని చదివించడానికో, లేకపోతే మనం పోతూ పోతూ వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చిపోవాలి అని. అలా ఇచ్చిపోవడానికి పోవడానికో ఇంకొకటి ఆయన ఎవరి కోసం ఉండాలి అంటే 92 సంవత్సరాల తండ్రి మొన్న ఈ మధ్య చనిపోయిన తరుణాలకి ముందు ఆయన అరెస్ట్ మూమెంట్ జరిగిందండి. సిఐడి వాళ్ళు అరెస్ట్ చేయడం, అర్ధరాత్రి తీసుకువెళ్ళడం, ఇన్వెస్టిగేషన్ చేయడం, ఇంట్రాగేషన్ అనడం. అప్పుడే గతంలో రఘురామకృష్ణరాజు గారిని కూడా బాగా కుళ్ళబొడిచిన తరుణాలు మనందరికీ తెలుసు. సో మోరోవర్ అదే రకంగా మూర్తి గారిని కొట్టబోతున్నారు, మూర్తి గారిని చంపబోతున్నారు, మూర్తి గారు ఇక మనకి దొరకరు అంటూ ఆ తండ్రి గారి దగ్గరికి చాలా మంది పొలిటీషియన్స్, మూర్తి గారికి తెలిసిన వాళ్ళు కొంతమంది వెళ్ళి కలవడం జరిగింది. సో ఆయన ఒక మానసిక వ్యధతో చనిపోయారు. చనిపోయినప్పుడు కూడా అతను బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఆ టైంలో TV5 Naidu గారు ఇమీడియట్ గా అతని అకౌంట్ లో 7 లక్షలు 8 లక్షలు వేశారు. అంటే అంటే బ్రాహ్మణులలో చావు కూడా పెళ్లి లాంటిదేనండి. అంత గ్రాండ్ గా చేస్తారు, అంత ఆచారాలుగా చేస్తారు, అంతమంది బ్రాహ్మణులకి ఏదో అది చాలా డిఫరెంట్, చాలా రోజులు కూడా చేస్తారు. మనం పెళ్లి 11 రోజులు చేసినట్టుగా వాళ్ళు చావు కార్యక్రమం కూడా అన్ని రోజులే చేస్తుంటారు. అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. పెళ్ళి అంటే ఖర్చు ఉంటది, చావు కూడా వాళ్ళకి ఖర్చు ఎక్కువ. సో అటువంటి అప్పుడు ఆయన అడగకుండానే డబ్బులు ఇచ్చారు. అంటే 8 లక్షలు కూడా లేని పరిస్థితుల్లో ఉన్న మూర్తి గారు 5 కోట్లు డిమాండ్ చేశారంటూ ఆరోపణ చేసిన వ్యక్తి ఎవరు? తాత్విక పూజలు చేసేవాడా? కామాఖ్య అమ్మవారిని వశీకరణ చేసుకోగలుగుతాడా? శ్రీచక్రాన్ని శాసించగల వ్యక్త? ఈ రోజు మందు అని మీరు అంటున్నారు సార్. అసలు మందు అంటే అది ఎలా తయారీ అనేది మీకు తెలుసా సార్? ఈ రోజు అంటే ఒక 11 రోజులు, ఒక 45 రోజులు ఆ పళ్ళు అన్ని కుళ్ళబెట్టి దాంట్లో ఒక ఇంగు వేసి, బెల్లం వేసి, ఒక రసంలాగా చేసి ఆ రసం ద్వారానే అమ్మవారికి అభిషేకం చేస్తారు. అది మద్యం అంటారు మీ భాష, అంటే అక్కడ ఉండే తాత్విక భాషలో. మీ భాషలో సారాయి అంటారు, కళ్ళు అంటారు, ఏదో మీ ఇష్టం వచ్చినట్టు ఎవడో తయారు చేసింది అక్కడ పోసేయడం కాదండి. మీ అంతటా మీరు తయారు చేయాలి. మీరు ఏదో యజ్ఞం చేసేటప్పుడు పిడకలు ఉంటాయండి. ఆ పిడకలను కూడా యజ్ఞం చేయగలిగేవాడు ఆవు పేడని సేకరించి ఆవు పేడని ఆవు పేడతో పిడకలు చేసి దాన్ని ఎండపెట్టి ఆ వచ్చిన పిడకల్ని యజ్ఞంలో వేస్తారు. అప్పట్లో ఉండే వాళ్ళు ఏదైతే గంధపు చెక్కలో లేకపోతే ఇంకో చెక్కలతో యజ్ఞం చేస్తే ఆ చెక్కల్ని కూడా నరుక్కు రావాల్సింది ఆ బ్రాహ్మణుడేనండి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి యజ్ఞాల్ని అలా చేసేస్తాను, మందు పోసేసేస్తాను, లేకపోతే మాంసంతో కూర్చొని చేస్తాను, ఇటువైపు నెయ్యి పోస్తాను, అటువైపు యజ్ఞం చేస్తాను అంటే ఇదంతా అమ్మవారికి కోపం తెప్పించడమేనండి. సో ఇవంతా తాత్విక చర్య. ఆయన క్షుద్ర పూజలు చేస్తున్నాడా అనిపించేస్తుంది. ఎందుకంటే పరాచారం మేం కూడా
రజనీ గారు, నిన్న మూర్తి గారి విషయంలో రిలీజ్ చేసినటువంటి వీడియోలో కూడా 2017వ సంవత్సరంలో ఆయన మహా టీవీలో ఉన్నప్పుడు స్టార్ట్ చేశారు. అప్పుడు నన్ను కొన్ని డబ్బులు డిమాండ్ చేశారు, నేను ఇవ్వలేదు కాబట్టి ఆ కక్ష ఇంకా పెట్టుకుని ఉన్నారు. 8 నెలలుగా, గత 8 నెలలుగా మళ్ళీ నా మీద కక్ష సాధింపు స్టార్ట్ అయింది, మళ్ళీ డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి వీడియోలో కూడా చెప్పిన పరిస్థితి ఉంది. నిజంగా డబ్బులు డిమాండ్ చేసి సంవత్సరాలుగా వేధించే పరిస్థితి మూర్తి గారి నైజమా?
సార్ 2017లో డబ్బులతో వేధిస్తే వారి భార్య ఎవరైతే వాణి గారు వీణ బాగా వాయిస్తారు, ఆవిడ అందులోనూ జర్నలిస్ట్ అట. మరి ఎందుకు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు? ఏ ఆధారాలు బేస్ చేసుకుని డిమాండ్ చేస్తున్నాడు? డిమాండ్ చేస్తున్నాడంటే నీ దగ్గర ఏమన్నా వీక్ పాయింట్ ఉందా? అడగంగానే నువ్వు ఇచ్చేస్తావా? ఇప్పుడు ఒక 20,000 ఫీజు ఇచ్చినోడు కూడా 100 సార్లు అడుగుతారు, కేసు వేశారా, ఏమైంది, ఏ పిటిషన్ ఇచ్చారా అని అడుగుతారు. మరి 5 కోట్లు డిమాండ్ చేస్తున్నాడంటే 5 కోట్లకి తగ్గ లోపాలు ఏమన్నా నీ దగ్గర ఉన్నాయా? నువ్వు అడిగితే ఇచ్చేస్తావా? లేకపోతే 5 కోట్లు డిమాండ్ చేస్తున్నావాడిని నువ్వేమన్నా ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు?
ఎందుకు కంప్లైంట్? 2017 నుంచి నువ్వు కడుపులో పెట్టుకొని పెట్టుకొని రకుల్ ప్రీతి సింగ్ పెళ్లి ఆగిపోతది, ఆవిడ చూస్తే మిథున్ రాశి, చేసుకోబోయేవాడు చూస్తే మకర రాశి, ఆవిడ కారాగారం ఉంటుందంటే అంటే గులకరా వేస్తున్నావా? డ్రగ్ కేసుల్లో ఆవిడ ఉందన్న విషయం తెలుసు కదా, కొద్దో గొప్పలో ఆవిడ మీద విచారణ జరుగుతుంది కదా. ఒకవేళ ఆవిడ కారాగారానికి పుసిక్కన పోతే అదంతా కూడా వేణుస్వామి గారు చెప్పడం వల్లే జరిగిపోయింది. వేణుస్వామి గారు నిజంగా స్వామి అంటూ మీరు ట్రోల్ చేసుకోవడానికా, లేకపోతే పబ్లిసిటీ చేసుకోవడానికా? వామాచారం అని మాట్లాడే మీరు కోరిక లేని వారే వామాచారం చేయగలరు. అంటే ఒక వ్యక్తి అంట మినిస్టర్
అంటే మూర్తి గారి బ్లాక్మెయిలింగ్ వల్ల ఆయన 15 కేజీలు తగ్గారంట 8 నెలల్లో. అది కూడా చెప్తున్నారు. ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుందంట, అంత దారుణంగా హింసిస్తున్నారంట.
సార్, ఆయన ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లే. అవతల వ్యక్తి బ్లాక్మెయిల్ చేస్తే 15 కేజీలు బరువు తగ్గిపోయారంటే ఇక మూర్తి గారితో అందరూ మేము కూడా బ్లాక్మెయిల్ చేయించుకుంటాం సార్, మేము బరువు తగ్గడం కోసం లక్ష లక్షలు కట్టి వాళ్ళతో పోతున్నాం, లేకపోతే ఆపరేషన్లు చేయించుకుంటున్నాం, పలానా పలానా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం అంటారు. ఏదో వారు బాధతో తగ్గిపోయారా, లేకపోతే గతంలో ఈ మధ్య కాలంలో సార్ సమంత గారికి నాగ చైతన్య గారికి సంబంధించిన పెళ్లి వివాదం గురించి మాట్లాడుతుంటే మంచు విష్ణు గారు మాకు సంబంధించిన ఒక నెంబరో లేకపోతే ఆయన ఏదో క్యాడర్ ఉంది కాబట్టి మా చైర్మన్ అతను కస్టడీలోకి తీసుకోమన్నారు. మరి అప్పుడు భార్య బయటికి వచ్చి ఇవన్నీ చేయకూడదు వామాచారము అంటే అసలు నాకు అర్థం కాలేదండి. వాళ్ళు బ్రాహ్మణులు ఎలా తిడతారో తెలుసా? వాడు లోబి అని తిట్టడం ఇండైరెక్ట్ గా ఒక విధవాని కూడా తిట్టరండి. వీడు అప్రాచ్యుడు, వీడు ఏదైతే ఇంకోటి ఇంకోటి అంటూ ఆ పదాన్ని వచ్చేలాగా తిడతారు, కానీ ఇంకోటి ఇంకోటి పదాలు డైరెక్ట్ గా కూడా వాడరండి. సో నాకు అర్థం కాలేదు అసలు నగ్న పూజలు క్షుద్ర పూజలు అనేవాడు 2017 నుంచి ఎంత మందిని తో పూజలు చేపించారు, ఎంత మంది దగ్గర ఎంత డబ్బులు తీసారు? 5 కోట్లు అంట ఆవిడ బంగారం ఆవిడ బిడ్డ బంగారం అమ్మినా కాడ రాదట. అదేంటది, ఆయన ఓపీనే 10,000 రూపాయలు ఫీజు అట కదా ఆయనతో మాట్లాడాలి అంటే. ఎన్ని రోజులు డైలీ షెడ్యూల్ చేస్తున్నారు? అసలు డబ్బులు ఇవ్వనక్కర్లా, లేవు అనడం ఏంటి?
అంటే ఎవరో మధ్యవర్తుల ద్వారా చెప్పించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఒక ఆడియో కాల్ను కూడా వినిపించారు, మీరు కూడా వినే ఉంటారు.
లేవు అంటే
అయితే నిజంగా అలాంటి బ్లాక్మెయిల్ జరిగిన పరిస్థితి ఉంటే వీళ్ళు వీడియో రిలీజ్ చేయాల్సిన అవసరం ఏముంది? మూర్తి గారు దీని వెనకాల ఉన్నారు, ఈ ఆడియోలు ఈ రకంగా వేధిస్తున్నారని చెప్పి నేరుగా పోలీసులకే ఆధారాలు చూపించవచ్చు కదా, దీని మీద ఇన్వెస్టిగేట్ చేయండి అని అనొచ్చు కదా. ఆయన వాళ్ళు సెల్ఫీ వీడియో ఎందుకు రిలీజ్ చేయాలా?
సార్ సెల్ఫీ వీడియో అసలు నాకు 5 కోట్లు మూర్తి గారు అడుగుతున్నారంటే డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. అదే రకంగా ఆవిడ జర్నలిస్ట్ కూడా బేసికల్ గా మిగతా జర్నలిస్టులతో మీటింగ్లు పెట్టి పంచాయతీలు పెట్టచ్చు. ఇంకొకటి ఏంటంటే 2017లో జరిగిన ఘటన ఇప్పుడు వెలుగులోకి వస్తున్న ఘటన మూర్తి గారి పేరు హైలైట్ చేయడం. సో 5 కోట్లు అడిగే వ్యక్తి అతనా? అతనికి పెళ్లి, పెళ్ళాలు, పిల్లలు ఇవేమీ లేవు కదా. అతనికి తండ్రి కూడా మొన్న ఈ మధ్య చనిపోయారు కదా. ఆయన ఒక సన్యాసిని లాంటి వ్యక్తి కదా.
ఆయనకి ఇప్పుడు ఒక్కటి సార్, మీరు ఆరోపణ చేసేవారు మీరేంటి, మీరు స్థాయి ఏంటి అనుకుని వేణుస్వామి గారిని ఎంక్వైరీ చేస్తే, ఏదైతే దైవికంగా రుద్ర పూజలు చేయాల్సినటువంటి శ్మశానంలో చేయాల్సిన పూజల్ని నాలుగు గోడల మధ్య శ్రీచక్రం వేసేస్తూ ఇదే నగ్న పూజలు, మీరు నగ్నంగా కూర్చోండి, మీ యోనితో పూజలు చేస్తాను అంటూ హీరోయిన్ని అంటే వాళ్ళకి వాటి గురించి తెలియదు. నాలుగు వేదాల్లో ఋగ్వేద, సామవేద, అధర్వణ, యజుర్వేదాల్లో ఎక్కడా కూడా జ్యోతిష్యం లేదు అంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మూర్తి గారు అనే క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో అతను ఇన్నోసెంట్, అతను హానెస్ట్ అనేది అందరికీ తెలుసు. అతని గురించి మీరేం చెప్పనక్కర్లేదు. అసలు ఆయన బీజేపీని విమర్శించేవాడు సార్. సెంట్రల్లో ఉండే బీజేపీని ప్యానెల్లో కూర్చొని విమర్శించేవాడు సార్. అంత గొప్ప బీజేపీ మీరేంటి సార్ అంటే హిందూ తత్వానికి ఆయన వ్యతిరేకి కాదు. ఆయన ఏదో పెద్ద ఒక ఆర్ఎస్ఎస్ కూడా కాదు, ఒక బ్రాహ్మణుడు. అది ఎట్లా చేస్తారు, ఇది ఎట్లా చేస్తారు అంటూ అలా అడుగుతున్నప్పుడు మేము ఎన్నోసార్లు ప్యానెల్లో అడిగేవాళ్ళం, అదేంటి సార్ అంత ధైర్యంగా మాట్లాడేస్తారు అంటే, మాట్లాడాలి రజనీ గారు, ఎన్నాళ్ళు బతుకుతాం, ఇవాళ పోతే రేపు రెండు. తప్పుని ప్రశ్నించేవాడే మూర్తి. నాకు కరెక్ట్ అనిపించలేదు, నేను ప్రశ్నిస్తున్నాను. కానీ ఈ రోజు సెంట్రల్ సపోర్ట్ ఉంటేనే రాష్ట్రం ఎన్నికలు జరుగుతాయి. అఫ్ కోర్స్ అవసరం, కూటమి కలవండి, కరెక్ట్ కాదు, కరెక్టే. కానీ దీంట్లో ఇలా ఇలా మైనస్లు ఉంటాయి, ఇలా ఇలా ప్లస్లు ఉంటాయి, ఎక్కడ ముస్లిం వర్గం దూరం కాకుండా చాలా స్టేట్మెంట్లు ఇస్తారు. ఆయన కొంతమంది ఈ విషయాలు కూడా బయటికి చెప్పినప్పుడు ఆయనకి పొలిటికల్ ప్రెజర్ కూడా ఎక్కువ ఉండేది. ఎంతో డబ్బులు ఆఫర్ చేసి ఈ వీడియో బయటికి రిలీజ్ చేయొద్దన్నా సరే పక్కన పడేసి ఆ వీడియో రిలీజ్ చేయగలిగేవాడు. అంత ధైర్యం గల వ్యక్తి. అతను మంచోడు అనడానికి అదొక ఆధారం ఉంది. ఇతను చెడ్డవాడు అనడానికి ఈ వామాచారాలు, ఈ యోని పూజలు, ఈ క్షుద్ర పూజలు కరెక్ట్ గా పూజ చేస్తే మీరు ఉండాల్సింది ఇక్కడ కాదు, కాశీలో, కామాఖ్యలో, ఉజ్జయినిలో.
Okay
మరి ఇక్కడ ఉన్నారేంటి సార్? మీరు భార్యతో ఉన్నారేంటి సార్? కోరికలు లేనివాడే వామాచారం తీసుకోవాలంటూ వామాచార సిద్ధాంతంలో లేదా? మీకు తెలుసా అసలు? మీరు చేశారా పూజలు ఏమన్నా? దాని గురించి మమ్మల్ని అడిగితే మేము చెప్తాం. ఎంగిలి మంగళం అంటే ఒకరు తిన్న ఎంగిలిని మీ చేత్తో మీరు నలిపి మీరు ఒక నల్ల కుక్కలకి పెట్టాలి, అది కాలభైరవుడు, అది కాలభైరవుడు. అలా పెడతారా ఎప్పుడన్నా? మీరు యజ్ఞగుండంలో ఎముకలేస్తారా? యజ్ఞగుండంలో మందు పోస్తారా? ఇది యజ్ఞశాస్త్రమా? ఇది వామాచారమా? ఎంగిలి మంగళం అని ఎక్కడంటారో తెలుసా? కాలభైరవుడు అంటే ఏంటో తెలుసా? ఆ పూజలు ఎప్పుడన్నా చేశారా మీరు? దారిని పోయి కుక్కలకి ఎప్పుడన్నా ఫుడ్ పెట్టారా? ప్రతిరోజు మీరు ఎంగిలి ఫుడ్ ఎప్పుడన్నా పెట్టారా? మీరు అశుద్ధాన్ని నోట్లో పెట్టుకొని 45 రోజులు బట్టలు మార్చకుండా చేయాల్సిన వామాచార పూజ మీరు చేశారా? మీకు అసలు వచ్చా? సో ఇవంతా కరెక్ట్ కాదు సార్.
okay
ఇదంతా ఇవాళకి వాళ్ళు నేర్చుకుంటే వచ్చేది కాదు.
right
ఇది ఒక తాత్విక విద్య. రుద్రుడికి క్షుద్రుడికి ఉండే తేడా కూడా ఆయనకి తెలియదు. ఆయన మూర్తి గారిని విమర్శించడం, లేకపోతే మొన్నెవరో వీళ్ళు విడిపోతారు వాళ్ళు విడిపోతారంటూ మాట్లాడడం, ఏదైనా సిద్ధాంతాలు ఉంటే కలపడానికి ఏమన్నా ఉంటే చెయ్యాల. అంతేగాని వీళ్ళు విడిపోతారు వాళ్ళు విడిపోతారు, పెళ్లి కూతురు ముండని తీసుకురండిరా అంటూ అశుద్ధం పలకమాకండ్రా, పెళ్లి కొడుకు రోజే ఇలా మాట్లాడుతున్నారేంటి పెళ్లి రోజే అంటుంటారు చూడండి. అరే శుభమా అంటూ పెళ్లి చేస్తే పెళ్లి కూతుర్ని ఆ రకంగా సంబోధించడం ఎంత తప్పో, ఈ రోజు వాళ్ళెవరో పెళ్లి చేసుకుంటే వీళ్ళు విడిపోతారు, ఈవిడికి సంతాన యోగం ఉండదు. మీరెవరు చెప్పడానికి? వాళ్ళు ఏమైనా చూపించుకున్నారా జాతకాలు? జాతకాలు కూడా ఈ టైం నుంచి ఈ టైంకే చూడాలి. తర్వాత ఎవరైతే చూపించుకున్నారో వారికి మాత్రమే చెప్పాలి. మీరు మీడియా ముఖంగా జాతకాలు చెప్పేవాడు అసలు జాతకుడే కాదు. జాతకాలు 4 గోడలు దాటి బయటికి పోకూడదు. ఒక టైంలో ఎవరైతే జాతకాలు చూపించుకునే వాళ్ళని లోపల కూర్చోబెట్టి మిగతా వాళ్ళందరినీ బయటికి పంపించి ఇలా ఇలా జరుగుతుందమ్మా, ఇలా ఇలా చెయ్యండి అని చెప్పాలి. మీరేంటో మీడియాలో ఇలా చెయ్యాలా, అలా చేయకూడదు, అదండి సంతాన యోగం ఉండదు, భార్యాభర్త విడిపోతారు, కారాగారం ఉంటుంది. ఆవిడ అడిగితే ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ జాతకాలు చూసి చెప్పండి. మాకు అర్థం కాలేదు సార్, ఎందుకంటే నేర్చుకున్న విద్యలు ఏంటో, వీళ్ళు చేస్తున్న పనులు ఏంటో మాకు అర్థం కాలేదు. కానీ ఎనీవే Venu Swamy గారు, మీకు ప్రాణభయం అక్కర్లేదు, మీరేమీ సూసైడ్లు చేసుకొని చచ్చిపోవాల్సిన అవసరం పర్లేదు.
Okay
5 కోట్లు గనక మూర్తి గారు అడిగారని నిరూపిస్తే పోలీస్ కంప్లైంట్ అయ్యండి, తర్వాత మూర్తి గారిని అరెస్ట్ చేయండి, కారాగారంలోకి ఆయన్నే తీసుకోండి, మీ వామాచార పూజలు ఏమైనా ఉంటే ఒక్కసారి చేసి ఆయన్ని శపించండి, ఆయన జంతువుగా మారిపోమని మీరు దీవించండి, మీ వల్ల అవుతుందేమో చెయ్యండి, అరెస్ట్ చేయించండి, జైల్లో పెట్టండి.
okay
ఆయనకేం జైలు కొత్త కాదు, అరెస్టులు కొత్త కాదు, ఎదిరించడం గొప్ప కాదు, ఆయన నిరూపించుకోగలడు. సో దయచేసి పద్ధతికి తగ్గ పూజలు చేయండి సార్. అంతేగాని ఆస్ట్రాలజీ ఇవన్నీ కూడా మన సిద్ధాంతాలు కాదు సార్. న్యూమరాలజీ ఇవంతా కూడా మన వేదాలు, మన సిద్ధాంతాలు. ఈ నెంబర్ మంచిది కాదు, 13 మంచిది కాదు, 11 కరెక్ట్, ఇవన్నీ ఉండవు సార్. సో ఎనీవే నాకైతే కరెక్ట్ అనిపించలేదు. తాత్విక సిద్ధాంతాలు లేకపోతే తంత్ర పూజలు ఇవన్నీ కాదు. ఈ పూజలు చేయగలవా శ్మశానంలో ఉండే చెయ్యాలి, ఆరాలను ఆస్వాదించగలగాలి, వారి నోటి మాట శాసనం అవుతుంది. మీకు ఒక్క మాట చెప్పన, వారాహి అమ్మవారి పూజ చేసే పవన్ కళ్యాణ్ గారు ఆయన నోటితో ఏదనుకుంటే అది జరిగిపోతుంది. మీకు తెలుసా? మీకు తెలుసా? ఆయన కాలి గోటిలో మట్టి కూడా సరిపోదు నీ న్యూమరాలజీ, లేకపోతే నీ శాస్త్రం, నువ్వు చెప్పే మాటలు. ఆయన ఏది చెప్తే అది జరుగుతుంది తెలుసా? ఏది చెప్తే అది. ఆయన ఎందుకు చెప్పరు? అవసరాన్ని బట్టి. అరే 11 సీట్లకి కుదింప పడతాడు అని ఆయన 2 చోట్ల ఓడిపోయినప్పుడు 151 సీట్లతో ఉన్న జగన్ నువ్వు ధర్మంతో పెట్టుకున్నావు, గుర్తుపెట్టుకో. ధర్మంతో పెట్టుకున్నావు, 150లో ఒకటి పోతుందేమో చూడు, నువ్వు అనుకునేదే జరుగుతుంది. నేను అనుకున్నాను 2 చోట్ల ఓడిపోతానని, జరగలేదా? జరిగిద్ది, జరిగిద్ది అన్నాడు. ఈరోజు 151లో ఒకటి కోల్పోయి 11తో మిగిలిపోయింది. నీకంటే గొప్ప సిద్ధాంతి అన్నాడు తెలుసా మీకు? ఆయన కాషాయ బట్టలు వేసుకుని వారాహి పూజ గొప్పగా చేస్తారు తెలుసా నీకు? ఇవి చేయకూడదు, నువ్వేదో మందు మాంసం అన్నాడు. ఆయన నేల మీద పడుకుంటాడు. ఆయన కనీసం ఆ దేవుడు, మీరు పూలు వేసి బాట పెడితే పిఠాపురంలో అమ్మవారి దీక్షలు ఉన్నప్పుడు ఆ పూలను కూడా తొక్కలేదు ఆయన, తెలుసా మీకు? ఆయన కాంగ్రెస్ దేశ్ బచావో కాంగ్రెస్ హటావో అన్న మూమెంట్ లో కాంగ్రెస్ ముమ్మరంగా ఉంది. వాళ్ళన్న కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు అప్పట్లో. ఆ పదం ఆడగానే రెండు తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పూర్తిగా తుడిమట్టించిపోయింది. ఆ టైంలో 40 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం గల టీడీపీ ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుంది అన్నాడు. ఎదుర్కోలే. జనసేన లేనిదే ఏ పార్టీల మనుగడ ఉండదన్నారు. అవలే. ఈరోజు బీజేపీకి ఆ టీడీపీ జనసేన కూటమి వల్లే సెంటర్లో నిలబడింది. టీడీపీ నిలబడిందంటే జనసేన కూటమి బీజేపీ కూటమితోనే. అవలే. నీకంటే గొప్ప సిద్ధాంతి ఆయన, కానీ ఆయన చేసే పూజ ఏంటి, నువ్వు చేసే పూజ ఏంటి, నువ్వు మాట్లాడేది ఏంటి? ఆ భార్యాభర్తలు విడిపోతారు, ఆ సెలబ్రిటీస్, ఆ డబ్బులు, ఇవి కాదు. రాష్ట్రానికి ఏది అవసరమో అది చేయాలి. రాష్ట్ర విస్తృత స్థాయి ప్రయోజనాల కోసం ఆయన తీసుకునే నిర్ణయానికి రాష్ట్ర ప్రజలందరూ కట్టుబట్టిపోయి ఈరోజు ఓటేస్తారు తెలుసా మీకు?
Right madam.
ఇది చిత్తశుద్ధి, ఇది పూజలో ఉండేటటువంటి గొప్పతనం. ఆయనతో పోల్చుకో. సో అంతేగాని ఇవన్నీ తప్పు సార్. మనం ఏదైతే లలితా సహస్రనామం చేసినప్పుడు శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమ చిమ్మాండ చితిగ్నికండు సంబూల అంటూ కొన్ని కొన్ని పదాలు వాడినప్పుడు పొరపాటున తప్పు పలికినా కూడా అదొక అశుద్ధమో లేకపోతే అది ఒక అపపవిత్రమో అనుకుంటాం మనం. అట్లాంటి వ్యక్తి ఈ రోజు వామాచారం అంటాడు, ఈ పూజలు అంటాడు. పొద్దుగూకులు చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు కూడా వింటా ఉండండి సార్, ఎప్పుడు మీ ప్రవచనాలే కాదు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఆయన చేసేది తప్పు, ఆయన ఇచ్చిన ట్రోలింగ్స్ తప్పు. వాళ్ళ భార్య భర్తకి ఒకళ్ళ ప్రాణరక్షణ లేదంటే మీరు మీడియాలో కాదు రావాల్సింది, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి, మూర్తి గారిని అరెస్ట్ చేయండి. 5 కోట్ల ఆఫర్ అడిగాడు, 5 కోట్లు ఇవ్వమని 2017 నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అంటూ మీరు ఆధారాలు పట్టుకొని స్టేషన్ లో చూపించండి, కోర్టులో ప్రూవ్ చేసుకోండి. మీడియా ముందు అవతల వాడిని డిఫార్మ్ చేస్తున్నారు, ఆయన పరువు తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఆయన ఎంత గొప్పగా ఒంటరి పోరాటం చేస్తాడో తెలుసు, ఆయన ఒక శుద్ధ బ్రాహ్మణుడు, ఆయన చేసే పూజల పావలా పూజ కూడా మీరు చేయలేరు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారి అన్న మాటల్లో అంగుళం కూడా పొల్లుపోకుండా నెరవేరుతాయి. వాళ్ళు పూజ చేయగలిగే వాళ్ళు, వాళ్ళని దేవతలు ఆరాధిస్తారు, దేవతలు ఆయన్ని ఆరాధిస్తారు. అంతేకాని మీలాంటి కమర్షియల్ పూజారులని లేకపోతే ఆర్కెస్ట్రా లాగా ఆ ఆస్ట్రాలజిస్టులని ఎవరు నమ్మరు సార్. దయచేసి మీ తత్వం కరెక్ట్ కాదు, అది ఒప్పుకోండి. ఒప్పుకొని మీకు మీరు సెక్యూర్ గా ఉండండి.
Yeah, thank you very much Rajini గారు.